Trump Kamala మధ్య హాట్ డిబేట్, పరస్పర విమర్శలతో వేడెక్కించిన లీడర్స్. నేడు గోదావరి జిల్లాల్లో చంద్రబాబు పర్యటన, వరద బాధితులను పరామర్శించనున్న సీఎం. చింతూరు ఏజెన్సీని వీడని ఫ్లడ్ టెన్షన్, మూడోసారి ఊర్లను ముంచిన వరద. పెరుగుతున్న గోదావరి వరద ఉధృతి, భద్రాచలం ధవళేశ్వరంలో సెకండ్ వార్నింగ్. కొనసాగుతున్న ప్రకాశం బ్యారేజీ బోట్ల తొలగింపు, ఇవాళ ప్లాన్ బి అమలు చేయబోతున్న అధికారులు. తెలంగాణలో నేడు కేంద్ర బృందం పర్యటన, వరద నష్టంపై అంచనా వేయనున్న టీం. నేడు గుంటూరుకు వైసీపీ అధినేత జగన్, జైల్లో నందిగం సురేష్తో ములాఖత్. కోల్కతా హత్యాచార ఘటనపై కొనసాగుతున్న నిరసనలు, ప్రభుత్వ చర్చల ఆహ్వానాన్ని తిరస్కరించిన జూడాలు.